ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశి వాళ్ళకి నవంబర్ 10, 11, 12, 13 తేదీల్లో అతిపెద్ద 3 భయంకరమైన ఘటనలు జరగబోతున్నాయి. అయితే వాటికి సంబంధించిన సంకేతాలు ఎలా ఉంటాయి? ఇక 5 సంవత్సరాల నుంచి మీరు ఎదురుచూస్తున్న ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడి నుంచి ముగుస్తాయి. మీకు ఇక్కడి నుంచి ఏ విధంగా ఉండబోతోంది? రాబోయే రోజుల్లో మీరు 5 శుభవార్తలు వినబోతున్నారు. అలాగే దానితో పాటు మీకు ఏ దేవతల అనుగ్రహం అనేది కలగబోతోంది. ఇవన్నీ చాలా క్లియర్గా ఇప్పుడు మీరు ఈ వీడియో చూసి తెలుసుకోబోతున్నారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కన్యారాశి వారు లాస్ట్ 12 సంవత్సరాల నుంచి మీరు చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మంచి సమయం వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీరు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. మీరు చేసే ప్రతి ఒక్క పని మీకు రివర్స్ కొడుతోంది. మీకు మంచి డబ్బు సంపాదించాలన్న ఆలోచనలైతే ఉంటుంది, కానీ దాన్ని ప్రొసీడ్ చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి బెడిసికొడుతోంది. అలాగే జాబ్ కోసం వెతికేవాళ్ళు, పెళ్లి సంబంధాలు చూసేవాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి మీకు రివర్స్ వస్తూనే ఉంది. అయితే ఇక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఇక్కడి నుంచి మీకు మంచి సమయం అనేది వస్తుంది. ఇక ఈ దేవతల అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టి మీకు ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. ఏకంగా కుబేరుడు అలాగే వినాయకుడు వీళ్ళిద్దరూ కలిసి మీ మీద అనుగ్రహం చూపించబోతున్నారు. వారు మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా ఆటంకం అనేది ఉండదు. ఇక సాక్షాత్తు కుబేరుడు మీ మీద కటాక్షం చూపిస్తుంటే ఇంకా దానికి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అయితే ఇక నుంచి మీ లైఫ్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా మారిపోబోతోంది. కాబట్టి రాబోయే 4 రోజుల్లో మీరు చేయకూడని కొన్ని పనులున్నాయి. ఈ 2 పనులు ఎట్టి పరిస్థితుల్లో చేస్తే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్నవారవుతారు. అవి ఏంటి అంటే, మీరు చెయ్యాలనుకున్న పనుల్ని వేరే వాళ్ల మీద డిపెండ్ అయ్యి ఆ పనిని వాళ్ళు చేస్తారులే, ఏముంది, టైం చాలా సూపర్గా ఉంది, ఇక నుంచి అంతా మంచి జరుగుతుంది, ఎవరు చేస్తే ఏంటి, తన అవటం ముఖ్యం అన్న ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మొట్టమొదటిగా మీరు స్టాప్ పెట్టాలి. మీ పనిని మీరు ఎంత శ్రద్ధగా అయితే చేస్తారో దాన్ని వేరే వాళ్ళు చేయరు. సో మీరిక్కడ మీ పని మీరే స్వయంగా చేయాలి. అంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బుకు సంబంధించిన ఎటువంటి లావాదేవీలైనా సరే, ఏదైనా సరే ప్రతి ఒక్క పనిని మీ చేతులతో మీరే చేయాలి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవటం మాత్రం అస్సలు చేయకండి. ఇక రెండో పని ఏంటి అంటే వెంటనే అందరినీ నమ్మటం. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ని వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేసేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వాళ్ళకి మీరు ప్రతి ఒక్క పనుల్ని అప్పచెప్పటం, లేదంటే వాళ్ళు చెప్పిన మాటలు వినేసి ఆలోచించకుండా పనులు చేయటం, ఈ 2 పనులు మీరు అస్సలు చేయొద్దు. ఎందుకు అంటే ఒక మనిషి మాత్రమే మీ వెనకాల గోతులు తవ్వుతున్నాడు. తను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాశనం చెయ్యాలి అని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. సో మీరు ఈ 2 పనులు గాని జాగ్రత్తగా చేసుకుంటే మీకు ఆ మనిషి ద్వారా వచ్చే హాని ఏదైతే ఉందో అది జరగదు. మీరు తొందరపడి నమ్మట్లేదు, అలాగే మీ పనులు మీరే చేసుకుంటారు. కాబట్టి వాళ్ళకి అవకాశం అనేది అస్సలు దొరకదు. ఇక రెండోది వచ్చేటప్పటికి మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క పని ఇక్కడి నుంచి సులభమైపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడి నుంచి ఇందాక మనం అనుకున్నట్టు సాక్షాత్తు ఇద్దరు దేవతల అనుగ్రహం మీ మీద కలగబోతోంది. కాబట్టి మీకు అన్ని కష్టాలు తీరిపోతాయి. జాబ్ చేసేవాళ్లకి, ఎవరైతే జాబ్ సర్చింగ్లో ఉండారో వాళ్లకి ప్రమోషన్తో పాటు కొత్త ఛాన్సెస్ కూడా వస్తాయి. ఇక పెళ్లి సంబంధాలు చూసేవాళ్లకి మంచిగా సంబంధం అనేది కుదురుతాయి. దీంతో పాటు మీకు ఏదైతే మంచి గుడ్ న్యూస్ రాబోతుందో దాంట్లో మీకు పెళ్లికి సంబంధించి కావచ్చు, జాబ్కి సంబంధించింది కావచ్చు, అలాగే బిజినెస్ ఎవరైతే చేస్తారో వాళ్లకు కూడా బిజినెస్లో పెట్టిన పెట్టుబడికి రెండింతల పెట్టుబడి రిటర్న్స్ అనేది వస్తుంది. వాళ్ళు పెట్టిన పెట్టుబడికి రాబడి అనేది వస్తుంది. అలాగే మీరు ఇక్కడ చేయాల్సిన పనేంటి అంటే, ఫస్ట్ మీరు ఈ ఒక్క వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే, ఆడవాళ్లైతే పర్సులో, మగవాళ్లైతే ప్యాంటు జేబులో మాత్రం ఖచ్చితంగా దీనిని పెట్టుకోవాలి. ఈ విధంగా దీనిని ఎప్పుడూ మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదు. అలాగే మీకు సంబంధించిన శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా జరుగుతుంది. అయితే ఏంటా వస్తువు, దేన్ని మీరు జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలో మనం ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక దానితో పాటు మీరు తెలుసుకోవాల్సిన మరొక పని ఏంటంటే, దేవతల అనుగ్రహం అనేది ఎవరికి కూడా కలగదు. ఒకవేళ కలుగుతోంది అంటే మాత్రం దానికి సంబంధించిన కొన్ని సంకేతాలు ఎలా తెలుస్తుంది? మీకు ఫస్ట్ సంకేతం ఇచ్చేదేంటి అంటే, మీరు పడుకున్న తర్వాత మీకు ఒక్కసారిగా బ్రహ్మముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల తర్వాత, అంటే 3 నుంచి 4 మధ్యలో అనుకోకుండా సడన్గా నిద్ర మేలుకువ అనేది రావటం. ఆ సమయంలో ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, పదే పదే మీకు అదే టైంలో నిద్ర మేలుకువ అనేది వస్తుంది. అంటే ఆ దేవుడు మిమ్మల్ని ఎంచుకున్నారు కాబట్టి ఈ టైంలో మీకు నిద్ర మేలుకు రావటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో లేచి మీరు కాసేపు ఆ దేవుణ్ణి స్మరించుకుంటే మీకు మరింత పుణ్యం, అలాగే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇక రెండో సంకేతం ఏంటంటే, మీకు మీ కలలో చిన్నపిల్లలు అంటే ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలు కనబడటం. ఇలా కనపడిన తర్వాత కూడా మీకు కలలనేవి చాలా వస్తూ ఉంటాయి. కానీ దాంట్లో మనతో పాటు జరగబోయేది అలాగే సంకేతమనేది ఏమిటి అంటే మనకి గుర్తుండటం. చాలాసార్లు మనం ఎన్నో రకాల కలల్ని చూస్తూ ఉంటాం, కానీ ఆ కల మనకు అస్సలు గుర్తుండదు. కానీ కొన్ని కలలు మనం దాంట్లో జీవిస్తున్నట్టు ఇంకా కూడా నిద్రలేచిన తర్వాత వాటిని మనం ఎక్కువగా సెన్స్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. అన్నీ కూడా మంచి సంకేతాలే. మీరు తీర్థయాత్రలకు వెళ్తున్నట్టు, లేదంటే గుడిలో మీరు వెళ్ళినట్టు ఇటువంటి కొన్ని కలలనేవి మీకు వస్తూ ఉంటాయి. కలలో ఆవు కనిపించటం, సీతకోకచిలుకలు కనిపించటం, ఇటువంటివన్నీ కూడా సంకేతం అనేది వస్తుంది. సో కన్యారాశివారు ఇక్కడ మీరు అర్థం చేసుకోండి. మీరు ఇంటిని మరింత శుభ్రపరచుకోండి, దేవుడికి సంబంధించిన గదిని, అలాగే మీకు ఇష్టమైన దైవాన్ని స్మరించుకోండి. అలాగే ఒక వస్తువును మీరు జేబులో పెట్టుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. అది ఏంటి అంటే ఒక యాలక్కాయ, అలాగే దానితో పాటు 5 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు. వీటన్నిటినీ కలిపి ఒక చిన్న రెడ్ కలర్ క్లోత్లో మీరు కలిపేసి పెట్టుకోండి. చిన్న మూటలాగా కట్టేసుకోండి.
దీన్ని ఒక రోజంతా దేవుడి గదిలో పెట్టేసుకుని పూజ చేసుకుని తర్వాత మరుసటి రోజు నుంచి దాన్ని తీసి మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా దాన్ని మీ జేబులో పర్మనెంట్గా ఉంచుకోండి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇక్కడి నుంచి అంతా మంచి అనేది జరుగుతుంది. విన్నారు కదా, దీన్ని ఖచ్చితంగా పాటించండి. ఈ విధంగా చేస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. అలాగే ఈ శక్తి యొక్క నీడ కన్యారాశి వారిపై ఉంది. నిజం వింటే మీరు షాక్ అవుతారు. ఇక నవంబర్ 10 తర్వాత జరిగేది తెలిస్తే ఆనందంతో ఎగిరి గంతేస్తారు.
మరి దీనికి సంబంధించి పూర్తి వివరణ గనక మీరు తెలుసుకోవాలి అనుకున్నట్లయితే ఎన్ని పనులైనా సరే అన్నీ కొంచెంసేపు పక్కన పెట్టేసి ఇవాల్టి మన ఈ వీడియోని చివరి వరకు ఖచ్చితంగా చూసి తీరండి. అలాగే వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం వలన మరికొంతమంది ఈ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా ఉంటుంది. అలాగే ఈ పరిహారాలు పాటించి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు. కన్యా రాశి వారిని రాశి చక్రంలో ఉన్న 12 రాశులతో కంపేర్ చేసినట్లయితే గనక తెలివి ఎక్కువగా ప్రదర్శించేవారు అని చెప్పుకోవచ్చు. కానీ వీరిలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. కానీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడాలి అనే విషయంలో వీరు చాలా అంటే చాలా ఆలోచించాల్సి ఉంటుంది. ముందే ఒక ప్రీ ప్లానింగ్ అనేది లేకపోవడం వల్ల వీరు చాలా అంటే చాలా ఇబ్బందులు పడటం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వీరు ఆర్థికంగా కొంచెం ఎక్కువగానే ఇబ్బందులు పడటం అనేది కూడా మనం చూస్తూ ఉంటాము. కాబట్టి ఈ కన్యారాశి వారికి మరియు ఆర్థిక అభివృద్ధి జరగాలి, అలానే వీరు అనుకున్నవన్నీ కూడా విజయాలు సాధించాలి. అంతేకాకుండా వీరు ఏవైతే ఇప్పుడు నూతన నిర్మాణాలు చేపట్టాలి అని అనుకుంటున్నారో మరి అటువంటి వాటికి సంబంధించి ఏం చేస్తే వీళ్ళు ముందుకు సాగగలుగుతారు, అలానే విదేశీ యానాలు ఏవైనా సరే వారు అనుకున్నవి నిజమవ్వాలి అంటే కొన్ని పాటించాల్సిన పరిహారాలనేవి ఉన్నాయి. వాటికి సంబంధించిన పరిహారాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఇంటి కొలువు, ఇంటి దైవం అనేవాళ్లు కొంతమంది ఉంటూ ఉంటారు. అలానే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మరి మీకు కూడా మీ ఇంటికి సంబంధించి చూసుకున్నట్లయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇంటికి సంబంధించి ఒక్కొక్క ఇంటి దైవం మరియు ఒక కులదైవం అనేది కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రాశివారు మీ ఇంటి దైవం ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీరు కొంచెం ఎక్కువగా ప్రార్థించడం అనేది చేయాల్సి ఉంటుంది. మీరు గనక ప్రతిరోజు మీ ఇంటి దైవాన్ని, మీ ఇంటి కొలువును గనక పూజించినట్లయితే మీకు ఎదురయ్యే అడ్డంకులు అనేవి వీలైనంత వరకు తగ్గుతాయి. ఎప్పుడైతే మీతో పాటు మీ ఇంటి కొలువు మీకు తోడుగా ఉంటుందో అప్పుడు మీరు అనుకున్న వాటిలో ముందుకు సాగగలుగుతారు. కాబట్టి ఇక నుంచైనా సరే ప్రతిరోజు కూడా మీ ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూజించడం అనేది అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మీరైతే పాటించాల్సిన పరిహారాలు, కొన్ని చేసుకోవాల్సిన మార్పులు చేర్పుల గురించి కూడా ఇప్పుడు నేను చెబుతాను. వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో ఇబ్బందులు పడటం జరిగింది. అయినప్పటికీ కూడా ఇలా సాగుతూ ముందుకు వరకు వచ్చారు. ఇదంతా కూడా మీపై మీకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్, అలానే మీలోని ఓర్పు, సహనం అని చెప్పుకోవచ్చు. ఈ కన్యా రాశి వారికైతే ఈ శక్తి నీడ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ఇక ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఇంకో లెక్క అన్నట్టుగా నవంబర్ 10 తర్వాత నుంచి అయితే ఈ శక్తి నీడ మీపై ఉండడం, ఈ శక్తి యొక్క తోడు మీతో ఉండడం కారణంగా ఖచ్చితంగా మీకు కొన్ని శుభ ఫలితాలనేవి జరగబోతున్నాయి. అవి గనక విన్నట్లయితే మీరు ఎగిరి గంతు వేయటమైతే కన్ఫామ్. ఎందుకంటే మరి ఈ శక్తి యొక్క నీడ మీపై ఉండటం వల్ల
మీకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏవైతే సాధించాలి, ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా విజయాలు సాధించి ముందుకు వెళతారు. అలాగే మీరు అనుకున్నట్లుగా విదేశీ యానాలు కూడా జరుగుతాయి. నూతన ప్రారంభాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయన్న విషయాన్ని అసలు మర్చిపోవద్దు. మరి ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పడం జరిగింది కదా. మొదటిగా మీరైతే వీలైనంత వరకు కూడా సహాయం చేసే గుణాన్ని పెంచుకోవడం ఈ సమయంలో చాలా అంటే చాలా మంచిది.
ఇతరులు ఎవరైనా మీ వద్దకి సహాయం కొరకు వచ్చినట్లయితే గనక, అది మిత్రుడైనా మీ శత్రువైనా, మీకు తెలిసిన మనిషికైనా తెలియని మనిషికైనా ఎవరికైనా సరే, మీరు గనక వారికి అవసరమైన సహాయం చేయండి. అంటే మీ స్తోమతకు మించి చేయండి అని ఇక్కడ చెప్పట్లేదు. కానీ మీరు ఎంతవరకు చేయగలరు, మీ శక్తి కొలది చేసినట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్న పని సాధించి విజయాలైతే మీకు తప్పక లభిస్తాయనే విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఇప్పటి వరకు అంటే మీరు ఎన్నో ఇబ్బందులు పడినప్పటికీ ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారాలు పాటించడం ద్వారా నవంబర్ 10 తర్వాత ఖచ్చితంగా మీరు ఇప్పటి వరకు ఏవైతే కలలు కన్నారో ఆ కలలు కలలుగానే మిగిలిపోయాయి. కాని ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని పాటించడం ద్వారా ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ సాధించి తీరుతారు. అలాగే మీ కలలు కూడా ఖచ్చితంగా నిజమవుతాయి. కాని దీనికి మీరు చేయాల్సింది ఒక్కటే, దైవారాధన. ప్రతిరోజు దైవాన్ని పూజించడం ద్వారా దైవం మీకు సహాయం చేకూరుస్తుంది. ఎప్పుడైతే ఆటంకాలు వస్తాయో అటువంటి సమయంలో దైవ సహాయం మీపై ఉన్నట్లయితే, దైవం యొక్క తోడు, దైవం సహాయం గనక మీతో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిలో విజయాలు సాధించి ముందుకైతే సాగుతారు. కాబట్టి ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకుండా దైవారాధన చేయటం ప్రారంభించండి. అలాగే ఈ శక్తి యొక్క నీడ కన్యారాశి వారిపై ఉంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లే మీ ఇంటి దైవం, ఇంటి కొలువు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వారి యొక్క శక్తి, వారి యొక్క తోడు, వారి యొక్క నీడ మీపై అయితే ఉండబోతుంది అనే విషయాన్ని మర్చిపోకండి. ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇంటి దేవతలు, ఇంటి కొలువులు ఉంటారు కదండి. కాబట్టి మీరు ఎల్లవేళలా వాళ్ళని పూజించడం మొదలుపెట్టండి. అంటే ఈ వీడియో చూసిన మరుక్షణం నుంచే మొదలుపెట్టండి. ఖచ్చితంగా నవంబర్ 10 తర్వాతైతే దైవం యొక్క తోడు మీపై ఉండి మీరు అనుకున్నవన్నీ సాధించగలిగే సామర్థ్యం మీకు లభిస్తుంది. వారి తోడు మీతోనే ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని మర్చిపోకుండా ఖచ్చితంగా ఇప్పుడే మొదలుపెట్టండి. అలాగే మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, ఇక ఈ కన్యారాశివారు ఎవరైతే ఉన్నారో మీరు ఈ నవంబర్ తర్వాత మీరు అనుకున్నవన్నీ సాధించాలి, ముందుకు వెళ్ళాలి, విజయాలు లభించాలి అని అనుకున్నట్లయితే మొదటిగా మీరు చేయాల్సింది ఏంటి అంటే గనక దైవారాధన. అది కూడా ప్రతిరోజూ చేయాలి. మరి ముఖ్యంగా మీ ఇంటి కొలువు, మీ ఇంటి దైవాన్ని మాత్రం ప్రార్థించడం మర్చిపోవద్దు. ఎల్లవేళలా మరియు ప్రతి శనివారం కూడా మీరైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్లి దైవారాధన, అక్కడ వెంకటేశ్వర స్వామిని పూజించడం మరియు ప్రతి శనివారం ఉదయం మరియు సాయంత్రం కూడా ఇంటిలో వెంకటేశ్వర స్వామి ముందు నెయ్యి దీపారాధన వెలిగించి అక్కడ స్వామిని పూజించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం.
కన్యారాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడికి సంబంధించిన పరిహారాలు ఈ నెలలో చాలా శుభకరంగా ఉంటాయి. నవంబర్లో కొన్ని కీలక గ్రహాల మార్పుల దృష్ట్యా ఈ పరిహారాలు మీకు బాగా సహాయపడతాయి. ప్రతి బుధవారం రోజున విష్ణుమూర్తిని మరియు గణపతిని ఆరాధించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః లేదా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నిత్యం జపించడం వలన జ్ఞానం, ప్రశాంతత లభిస్తుంది మరియు బుద్ధికి సంబంధించిన సమస్యలు తగ్గి చేసే పనులలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. బుధవారం రోజున ఆకుపచ్చ పెసర్లు లేదా పచ్చి కూరగాయలను పేదవారికి లేదా ఆలయాలలో దానం చేయండి. ఆవులకు పచ్చిగడ్డి లేదా ఆకుకూరలు తినిపించడం వల్ల కూడా మంచి ఫలితం. మీ కార్యాలయంలో లేదా ఇంట్లో పచ్చని వస్తువులను ఉంచడం లేదా పచ్చని వస్త్రాలు ధరించడం శుభకరం. మీ స్థలంలో క్రమబద్ధత మరియు పరిశుభ్రత పాటించండి. ఇది మీ ఆలోచనలలో స్పష్టతను మరియు ప్రశాంతతను పెంచుతుంది. పాత లేదా పగిలిన వస్తువులను వెంటనే తొలగించండి. పని మరియు విశ్రాంతి మధ్య సమతుల్యత పాటించండి. యోగా, ధ్యానం లేదా ప్రకృతిలో నడవడం మీ ఆరోగ్యానికి మరియు మానసిక ప్రశాంతతకు చాలా ముఖ్యం. మీకు ఏవైనా పనులలో ఆలస్యం లేదా ఒత్తిడి అనిపిస్తే శనివారం సూర్యాస్తమయం సమయంలో శనిదేవుడికి నల్ల నువ్వులు మరియు ఆవనూనె సమర్పించండి. కన్యారాశివారికి ఈ నవంబర్ నెలలో సంబంధించిన అదృష్ట రంగు ఆకుపచ్చ, తెలుపు. అలాగే అదృష్ట సంఖ్య 5, 6. ముఖ్యమైన సమావేశాలకు లేదా శుభకార్యాలకు వెళ్లేటప్పుడు ఆకుపచ్చని లేదా తెలుపు రంగు దుస్తులను ధరించడం లేదా కనీసం ఈ రంగులలోని ఏదైనా వస్తువును మీ వద్ద ఉంచుకోవడం వలన సానుకూల శక్తి లభిస్తుంది. ఈ పరిహారాలు పాటించి నేను చెప్పిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు ఏవైతే విజయాలు సాధించాలని అనుకుంటున్నారో, మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి. మీ కార్యాలయంలో లేదా ఇంట్లో పచ్చని వస్తువులను ఉంచడం లేదా పచ్చని వస్త్రాలు ధరించడం శుభకరం. మీ స్థలంలో క్రమబద్ధత మరియు పరిశుభ్రత పాటించండి. ఇది మీ ఆలోచనలలో స్పష్టతను మరియు ప్రశాంతతను పెంచుతుంది. పాత లేదా పగిలిన వస్తువులను వెంటనే తొలగించండి. పని మరియు విశ్రాంతి మధ్య సమతుల్యత పాటించండి. యోగా, ధ్యానం లేదా ప్రకృతిలో నడవడం మీ ఆరోగ్యానికి మరియు మానసిక ప్రశాంతతకు చాలా ముఖ్యం. మీకు ఏవైనా పనులలో ఆలస్యం లేదా ఒత్తిడి అనిపిస్తే శనివారం సూర్యాస్తమయం సమయంలో శనిదేవుడికి నల్ల నువ్వులు మరియు ఆవ నూనె సమర్పించండి. కన్యారాశివారికి ఈ నవంబర్ నెలలో సంబంధించిన అదృష్టరంగు ఆకుపచ్చ, తెలుపు. అలాగే అదృష్ట సంఖ్య 5, 6. ముఖ్యమైన సమావేశాలకు లేదా శుభకార్యాలకు వెళ్లేటప్పుడు ఆకుపచ్చని లేదా తెలుపు రంగు దుస్తులను ధరించడం లేదా కనీసం ఈ రంగులలోని ఏదైనా వస్తువును మీ వద్ద ఉంచుకోవడం వలన సానుకూల శక్తి లభిస్తుంది.
ఈ పరిహారాలు పాటించి నేను చెప్పిన విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకున్నట్లయితే గనక ఖచ్చితంగా మీరు ఏవైతే విజయాలు సాధించాలననుకుంటున్నారో, మీ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరుతాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.